సుఖేందర్ రెడ్డి గారికి, శాసనసభాపతి ప్రసాద్ గారికి, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇరిగేషన్
రైతులు పార్టిసిపేట్ చేస్తున్నారు సార్. ఈరోజు
ఎల్లుండి ఢిల్లీ పోతున్నా సోనియా గాంధీ గారికి ఏం చెప్పాలి లచ్చమ్మ నీ తరఫున?
ధన్యవాదాలు సార్.
చెప్పాలమ్మా లచ్చమ్మ, ధన్యవాదాలు చెప్తున్నా.
మంత్రి బృందానికి, మీరు చూసిన పెద్దలకు అందరికి నమస్కారం సార్. సంతోషంగా
ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాయక్ గారు కూడా ధన్యవాదాలు. తప్పకుండా చరిత్రలో రేపు రోజు భారతదేశ కాలంలో భారతదేశంలో
మీ జిల్లా ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి గారు, మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన ఇన్ఛార్జ్ ఉన్న నల్గొండకు ఎక్కువ నిధులు తీసుకుపోయాడు.
గతంలో అప్పుల బాధలో ఉన్న ఐదు ప్రజలు గమనించి
400 కోట్లు. ఆ ఇన్ఛార్జికి ఎక్కువ నిధులు తీసుకుపోయాడు, 480 కోట్లు.
మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు 10 లక్షల
శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ అడ్వైజర్స్ శ్రీ కేశవ గారికి, శ్రీ
భారతదేశంలో ఊహించినటువంటి నిర్ణయం భారతదేశంలో 28 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా, అంటే భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా రైతు రుణమాఫీ జరగలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి నిర్ణయం మేరకు, రాహుల్ గాంధీ గారి ఆలోచనతోటి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని ఎప్పుడైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల తర్వాత అప్పుడు మనము అధికారంలోకి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారు. అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాగానే ఏకకాలం 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు, మాట ఇచ్చాడు. ఈరోజు NIZAMABAD జిల్లాలో దాదాపు 11,50,000 మందికి, రాష్ట్ర వ్యాప్తంగా 11,50,000 మందికి రైతులకు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఈరోజు 11,50,000 మంది రైతులకి ఈరోజు ఉపాసనంగా తొలి విడతగా ఈరోజు 1,00,000 రూపాయలు వేయడం జరిగింది. అని అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎప్పుడైతే మాటిస్తుందో ఆ మాట ప్రకారం కట్టుబడి ఉంటుంది. అది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గొప్ప. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఈ తొలి సంతకంతో ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీదే. ఈ రోజు గతంలో 2014లో అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఏకకాలం రైతు రుణమాఫీ చేస్తా 1,00,000 రూపాయలు చేస్తామని చెప్పేసి 2016 నుంచి పడితే 2023 వరకు కూడా, అంటే అధికారంలో బట్టి కూడా 25,000 25,000 వేసి ఈరోజు వడ్డీ రూపంలో రైతులను అడ్డు విరిచినటువంటి చరిత్ర ఘనత కేసీఆర్ ప్రభుత్వాన్ని అని చెప్పొచ్చు. ఈరోజు మేము మాట ఇచ్చినాము, మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి ఈరోజు రైతుల ఆనందోత్సవాలతో ఆనందాలు వెలుగుదిలుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, మాట ఇచ్చిన ప్రకారం కట్టుబడి ఉందని చెప్పేసి ఈరోజు రైతుల్లో ఆనందాలు చూస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షపాతి, రైతుల కోసం నిరంతరం శ్రమించే ప్రభుత్వం ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు దాదాపు ఏకకాలంలో రైతు రుణమాఫీ తీసుకున్నప్పుడు 35,000 కోట్ల రూపాయలు ఈరోజు రైతుల ఖాతాలో 3 విడతలుగా పడిపోతున్నాయి. అంటే 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి, 2 లక్షల రుణమాఫీ ఉన్న వాళ్ళకి కూడా తప్పకుండా మాఫ్ అవుతుంది. అదే మాదిరిగా బీజేపీ సన్నాసులు మాట్లాడుతున్నారు, టీఆర్ఎస్ సన్నాసులు మాట్లాడుతున్నారు, మేము మీరు అధికారంలోకి వచ్చారు రైతు రుణమాఫీ ఏదని. ఓ నాయనలారా చూడండి, ఈరోజు రైతుల ఖాతాలో చూడండి, తొలి విడత చేసినటువంటి జమ చూడండి అని చెప్పేసి కోరుతున్నాం. ఇస్తున్నాం. మీ ప్రాంతాల్లో, మీ రాష్ట్రాల్లో పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రంలో ఎక్కడైనా ఒక రైతు రుణమాఫీ చేశారా అని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజు హర్యానా తీసుకున్నా, గతంలో మీ ప్రభుత్వం పరిపాలించినటువంటి ప్రాంతాల్లో తీసుకుంటా రైతులపై లాఠీచార్జ్ చేసి రైతులను నడ్డి విడిచినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఈ రోజు మొన్నటి వరకు హరీష్ రావు అన్నాడు, హరీష్ రావుకు కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తున్నది, నువ్వు రాజీనామా ఆగస్టు 15లో రైతు రుణమాఫీ చేయకపోతే మీరు ప్రభుత్వాన్ని దిగిపోండి అని చెప్పేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక జారీ చేసినటువంటి హరీష్ రావు, నీ రోజు సిద్దిపేటలో ఉప ఎన్నిక జరగబోతుంది, నువ్వు రాసి పెట్టుకో, నువ్వు రాజీనామా చేసి నీ రాజకీయ నియంతృత్వాన్ని నువ్వు దిగ్బంధం చేసుకో, నీ నియంత్రిత పోకడాన్ని తగ్గించుకో అని చెప్పి హరీష్ రావుని హెచ్చరిస్తున్నాం. హరీష్ రావు రాజీనామాకు సిద్ధంగా ఉండు. నీవు ఇచ్చినటువంటి రాజకీయ దరిద్రపు కొట్టు నీ పరిపాలనలో ఎంతమంది రైతుల మీద లాఠీచార్జ్ చేసినావు? నీ 10 ఏళ్లలో దాదాపు 1200 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి చరిత్ర మీది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్న, భారత రాష్ట్ర సమితి తీసుకున్న రైతులు వ్యతిరేక ప్రభుత్వాలు అని చెప్పేసి స్పష్టంగా చెప్పక తప్పదు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం మేరకు ఈరోజు రైతులకు పండించినటువంటి పంటలకు కూడా త్వరలో కూడా బాగా గిట్టుబాటు ధర వస్తుంది. మాట ఇచ్చినటువంటి ప్రభుత్వం, మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ దేశంలో రైతుల పక్షాన ఉండేది ప్రభుత్వం ఏదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి నిదర్శనమే ఈరోజు 11,50,000 మంది రైతులకు రుణమాఫీ చేస్తుందనేది స్పష్టంగా కనబడుతుంది.
కేసీఆర్ గత 10 సంవత్సరాల్లో ఏమన్నాడు? ఇప్పుడు వచ్చే మాపి, ఇప్పుడు వచ్చే, రేపు వచ్చే 50,000 25,000 అని 10 ఏళ్ళు ఖాళీ చేసిండు. ఏ రైతు కూడా బాగుపడలే. ఈ చిన్న గవర్నమెంట్ వచ్చిన 5-6 నెలల్లో ఇంత మంచి కార్యక్రమం ఆగస్టు 15 లోపల ఒక రైతుకు 2 లక్షలు మాఫీ చేస్తూ ఉంటుంది, మామూలు విషయం కాదు. రైతుకు చాలా ఆనందకరం.
నిజమైన పండుగ తెలంగాణ వచ్చిన తర్వాత ఇవాళ నిజమైన పండుగ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ హయాంలో సంతోషంగా ఉన్నది. రైతులు ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉన్నారంటే ఈ రుణమాఫీ మస్తు మంది విమర్శకులు వస్తదో రాదో అని నిన్నటిదాకా అన్నోళ్ళు ఇవాళ ముక్కు మీద నేల రాస్తట్టు ఉన్నారు. నిజంగా చెప్తున్నా, వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా నమ్మకం లేని వాళ్ళు అనాథ ఆశ్రమంకి ఇవ్వండి ఇలా అని చెప్తున్నాను. ఎందుకంటే నమ్మకం లేదు అన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిజంగా చెప్తున్నా సంతోషకరమైన వాతావరణము, రైతుల తరపున అందరం రుణపడి ఉంటామని రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నారు.